మేము చెప్పేది ఒకటే, ఇంకొక సంపత్రావు, the great Sampath Rao, మన డిస్కామ్ సంపత్రావు, ఆయన ఏపీబీసీఎల్ ఒకటి కాదు, PDCL అన్నీ అయ్యాయి, అన్నీ సంపత్రావుకు సంబంధించింది. సంపత్రావు డిస్కామ్స్లో ఉండిన ప్రతి వ్యక్తి, సీఈఓగానో చైర్మన్గానో ప్రతి వ్యక్తి ఈ సంపత్రావుని, అదేవిధంగా ఫైనాన్స్ సెక్రటరీని, అదేవిధంగా ఎనర్జీ సెక్రటరీ ఐఏఎస్ విజయానంద్ గారికి ఈ బ్యాంక్ గ్యారంటీలు ఇస్తున్నట్టు తెలియకుండా జరిగిందా అని ప్రశ్నిస్తున్నాను ఈరోజు. విజయానంద్ గారు, you are the energy secretary, has this happened without your knowledge? మీకు తెలియకుండా ఈ బ్యాంక్ గ్యారంటీలు మీరు తీసుకున్నారా, ఈ దొంగ బ్యాంక్ గ్యారంటీలు అని మేము అడుగుతున్నాం. నీకు తెలీదు అంటే వెంటనే అందరినీ సస్పెండ్ చేయండి, వెంటనే అందరినీ అరెస్ట్ చేయండి. విజయానంద్ గారు, ఈ రోజు మీరు కంప్లైంట్ ఫైల్ చేయాలి. ఎందుకంటే బ్యాంక్ గ్యారంటీలు తీసుకున్న విషయం ఈరోజు బయటికి రాలా. ఈనాడు, ఆంధ్రజ్యోతి గత 2 నెలల నుంచి పేపర్లో రాస్తానే ఉన్నాయి, టీవీలు చూపిస్తూనే ఉన్నాయి. కొత్తగా వచ్చి న్యూస్ కాదు. కాకపోతే ఈరోజు నేను కాగితాలు బయట పెట్టాను. అంటే మీకు తెలిసి కూడా మీరు యాక్షన్ తీసుకోలేదంటే ఈరోజు ఎనర్జీ సెక్రటరీ ఐఏఎస్ విజయానంద్ గారి హస్తం దీంట్లో ఉంది అని మనం అనుకోవాలి, జవహర్ రెడ్డి గారి హస్తం ఉంది అని మనం భావించాలి. సో వెంటనే యాక్షన్ ఉండాలి ఈ బీజీల మీద. ఇది ఒక రాష్ట్రం కాదు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణ, ఒరిస్సా, హర్యానా, వెస్ట్ బెంగాల్, జమ్మూ కాశ్మీర్, ఇన్ని రాష్ట్రాల్లో మనకు తెలిసిన బ్యాంక్ గ్యారంటీలు ఉన్నాయి. యూపీ, ఉత్తరప్రదేశ్, ఇవన్నీ కూడా సమగ్రాన్ని విచారణ జరగాలి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కాంట్రాక్టర్లు దోసుకున్న కాంట్రాక్టర్లు ఎవరెవరు ఉన్నారు, వీళ్ళందరికీ పేరు నేను పెట్టింది రెడ్డి చెడ్డి జగన్ గ్యాంగ్. ఈ రెడ్డి చెడ్డి జగన్ గ్యాంగ్ని వెంటనే అణచివేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, వీళ్ళు చేసిన పాపాలు బయట పెట్టాలి, అడ్డంగా ఈ రాష్ట్రాన్ని దోసుకున్న వాళ్ళని మీద యాక్షన్ ఉండాలి అని కూడా నేను మనవి చేస్తాను. నేషనల్ హైవేస్ డిపార్ట్మెంట్ వాళ్ళ లిస్ట్ ఇది. ఇది చూడండి. Bank of Baroda, Bank of India, State Bank of India, Punjab National Bank, UCO Bank, Union Bank అంటే అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్.
ఇవన్నీ nationalised banks. Private banks Axis Bank, HDFC, IndusInd, Jammu Kashmir, Karnataka Bank, Karur Vysya, ఇటువంటి లిస్టు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన బ్యాంక్స్ లిస్టు. ఏ ఏ బ్యాంక్స్ బ్యాంక్ గ్యారంటీ ఇవ్వచ్చు, ఏ ఏ బ్యాంక్స్ బ్యాంక్ గ్యారంటీ మీరు తీసుకోకూడదు అనే లిస్టు క్లియర్ కట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఈ బ్యాంక్ గ్యారంటీ లిస్ట్. దీని ప్రకారమే ఏ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏ టెండర్కైనా వీళ్ళు Reserve Bank of India, finance ministry కలిపి ఇచ్చిన లిస్టే వ్యాలిడ్, బ్యాంక్ గ్యారంటీ వ్యాలిడ్, మిగతా బ్యాంక్ గ్యారంటీలు తీసుకోవడానికి లేదనే విషయం స్పష్టంగా ఈ సర్క్యులర్ చెప్తాం. సరే, టెండర్లు అయిపోతాయి, ఒరిజినల్ బ్యాంక్ గ్యారంటీలు ఇస్తారు. ఏ బ్యాంక్ గ్యారంటీలు? ఇప్పుడు నేను చెప్పిన ఈ లిస్ట్లో ఉండే బ్యాంక్ గ్యారంటీసే కాంట్రాక్టర్లు ఇస్తారు. ఫస్ట్ వర్క్ మొదలు పెడతారు, దాని తర్వాత జరగద్ది అసలు మతలబ్బు. దాని తర్వాత జరిగే మతలబు ఏంటంటే, ఒక ఫారెన్ బ్యాంక్ సెంట్ లూసియా అనే ఒక దేశం వెస్టిండీస్లో మన విజయవాడ పట్టణం అంత దేశం కూడా కాదు. ఎంత విజయవాడ అంత పట్టణం, నేను అమరావతి కూడా చెప్పటంలా, విజయవాడ లాంటి చిన్న పట్టణము గ్లోబల్ లెవెల్లో చూస్తే విజయవాడ చిన్న పట్టణమే, it's a medium city. ఆ మీడియం సిటీ అంత కూడా ఈ Saint Louis Euro Exim Bank, ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ ఉండేది సెంట్ లూయిస్లో. ఒక దేశం వెస్టిండీస్లో చాలా దేశాలు కలిపి వెస్టిండీస్ అంటారు. ఆ వెస్టిండీస్లో ఉండే దేశాల్లో ఈ సెంట్ లూయిస్ అనే చిన్న ఐలాండ్లో ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ ఉంది. సరే, ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ చరిత్ర ఏంటంటే ఎవరికీ తెలీదు. దాని నెట్వర్త్ ఎంత ఎవరికీ తెలీదు. అసలు టర్న్ ఓవర్ ఎంత ఎవరికీ తెలీదు. నెట్లో లేదు. రీసెర్చ్ వాళ్ళని అడిగితే వాళ్ళకు కూడా తెలియదు అన్నారు.
Shri Surya jewellers gold, silver, diamonds. కొత్తదనం కోరి సింహపురి మహిళా మణుల కోసం నూతన డిజైన్స్ తో సినీ నటి నేహా శెట్టి గారి చేతుల మీదుగా ఆగస్టు 18న మన nellore మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. Shri Surya jewellers gold, silver, diamonds ప్రారంభోత్సవం సందర్భంగా 10 గ్రాముల బంగారు కొనుగోలుపై 2000 రూపాయల భారీ తగ్గింపు, డైమండ్ ఆభరణాలపై ప్రతి క్యారెట్ కు 10% తగ్గింపు. ఆగస్టు 18వ తేదీన సినీ నటి నేహా శెట్టి చేతుల మీదుగా మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. తూకం, నాణ్యత మరియు అనేక రకాల మోడల్స్ లో బంగారం, వజ్రాభరణాలు మరియు వెండి కొనుగోలు కొరకు విచ్చేయండి. Shri Surya Jewellers, gold, silver, diamonds, Kings Court Avenue, Magunta Layout, Nellore.